ఆడది అత్తగారింటి కాడ నిద్రపోతున్నావు. నా భర్త కంటే ఎక్కువ నాకే ఉన్నది. నా భర్త నన్ను పువ్వుల పెట్టి చూసుకుంటాను. నా భర్తకు చెడ్డ పేరెందుకు రావాలి, అందంగా తయారైతానా అని జాలాటి మల్ల బండ లోపల నీలపూరే కడిబేడి మల్ల తానమైన తడి వస్త్రం విడిచింది. పదివేలు పోసిన పట్టు చీర, ఐదు వేలు పోసిన అద్దాల రైక కట్టుకున్నది. అలా పెసరిగాయ బబ్బల్లురా పెయినిండా సొమ్ములేమో, పెసరిగాయ బబ్బళ్ళు పేరిండ సొమ్ములు, నువ్వు గాయ బబ్బళ్ళు నూటొక్క సొమ్ములు అవరించుకున్నది. అద్దం లోపల చూసింది, అద్దంలో సూత్రధారి పేరు మెడ లోపల చేసుకుంటుంది. అందంగా పుత్తడి బొమ్మ లెక్క తయారయ్యే ఇంద్రవతి దేవినమ్మా, నేను అట్టి చేతులతోటి పోతే నా వయ్యరాజులు ఏ ముసలి వాళ్ళైనా కన్న బిడ్డలు తెచ్చే సంచులు చదువుతారు. నా వయ్యరాజులకు ఏదన్నా పలారం కొంత పోతాననుకున్నది. ఇయా పచ్చి కుడుకాలు తల్లి తెచ్చినాదిరా, పాలు వచ్చిన పరువన్నా వండెరా. ఆ పాలు పోసిన పరవన్నం మరి ఏనాడు అయినా మూట కట్టుకున్నది. అందంగా పుత్తడి బొమ్మ లెక్క తయారయ్యింది. అవ్వ చచ్చిపోయిన ముచ్చటి బిడ్డకేమెరక అందంగా తయారైంది. అర్ధ గంట లోపల భర్త దగ్గరికి వచ్చింది. నాదా పోదాం పవాయ్ అన్న వల్లే కర్రెట్ల కంచునాగ బండి మీద కొలువు రెండు పెట్టుకున్నాడు. కర్రెట్ల కంచునాగ బండి మీద భార్య భర్తలు కాదు దేవుడా, ఉన్న ఊరు వదిలినారా అడవి బాట పట్టుకున్నారా, ఉన్న ఊరు వదిలినారా అడవి బాట పట్టుకున్నారా, ఎత్తుగడ్డ లెక్క పట్టరా, అది చెట్టు పొడుగు గడ్డి ఉన్నది, గడ్డి పొడుగు చెట్టు ఉన్నదో.
గడ్డి ఉన్నది, గడ్డి పరుగు చెట్టు ఉన్నది.
ఏది ఇంద్రశీల నగరం బాటలు వదిలిపెట్టి నేపాలపురి పట్టం బాటలు పట్టుకొని నేపాల పట్టణం నేపాలపురి పట్టణం ఏరవచ్చి ఓ వాడగట్టు మొన్న పోతా అంటే ఎదురుంగ కలిసేటోళ్ళు కన్న తల్లి ఇంద్రవతి దేవి ముఖము చూస్తాండ్రు. ఈయాటికి పది రోజులైతుంది అవ్వ చచ్చిపోయి, అయ్య నాన్న చచ్చిపోయి, పాపగారిది దోసగారిది అన్నంగా పదివేలు పోసిన పట్టు చీర కట్టుకత్తదా, మరి పెయి నిండా సొమ్ములు పెట్టుకత్తదా అని ఆ కన్న తల్లి ముఖము చూసినోళ్ళు కడుగు తొలగిపోతారు. తల నాలుగేసుకొని బయటకు పోతా అంటే అరే అంతాకంతాకు తల్లికి అనుమానం ఎక్కువాయరా, అంతాకంతాకు తల్లికి
అనుమానం ఎక్కువాయరా అందాక నాకు తల్లికి.
అయ్యయ్యో భగవంత నా రాత పాడుగాను, నావగారింటికి నేను దొంగనైన నా తోటి స్నేహితురాళ్ళు నా తోటి నా ఇంటి వెనుక ఈ ఇంటి ముందటోళ్ళు మరి ఏనాడు ఈ ఎదురుగోలు వచ్చేటోళ్ళు నా ముఖం చూసిన వాళ్ళు అందరూ తలనాలగేసుకొని కడగు తొలగిపోతాండ్రు. ఇది ఏమి విచిత్రం, ఇది ఏమి ప్రకృతి వైపరీత్యం అనుకున్నది ఆ కన్న తల్లి. ఆ తల్లి ఇంద్రవతి దేవి అదే నాగబండి మీద రంధ్రాల మాల ముందలి కత్తా అంటే ఆ చేసుకున్న భర్త ఇంకా కూడా చెప్తలేడు నీ అవ్వయరాలు చచ్చిపోయారని.
ఆహా
బామా నువ్వు ఏడంత్రాల మాలు లోపలికి పో, ఈ బండి కట్టుకొని నేను ఆ ఎడ్లశాలకు పోతా అని చెప్పి ఆ బండి పట్టుకున్నాడు ఎడ్లశాలకు వేయండు.
ఆ ఆహా ఆ
ఈ ఆడవిల్ల ఇంద్రవతి దేవి పాలు పోసిన పరమన్నం పట్టుకున్న కన్న తల్లి ఏడేడు మేడల్లా కలి ఏడు మిద్దల్లా ఏడేడు మేడల్లా
ఆ కలియేడు మిద్దల్లా ఏడు మేడల్లా
ఇయా పేరు పెట్టి తల్లిని ప్రేమంగా విలువట్టే పేరు పెట్టి తల్లిని
పేరు పెట్టి తల్లిని తల్లిని
అవనా ఎవరావే నాయవ్వా
అవ్వారా ఎవరాయే నాయవ్వా
తల్లి సుందారి దేవి నాయవ్వో
తల్లి సుందరి దేవి నాయవ్వా
నానా నేపాల రాజ ఎక్కడున్నావు నానా నానా అని పేరు పెట్టి నాన్నను పిలుచుకుంటా ఇయా ఎంత పిలిచినా గాని ఎవ్వలాలా
ఎంత పిలిచినా గాని ఎవరాలా
మారు పిలుపు లేకపాయేవో దేవుడా
మారు పిలుపు లేకపాయే ఓ దేవుడా
అవ్వన్న పిలుపులే ఎవ్వలాలా
అవ్వన్న పిలుపులే ఎవరాలా.
కన్న తల్లి ఒక్కసారన్న బిడ్డ అన్న పిలుపు మారు మాట రాలేదు. కన్న తల్లికి అనుమానం ఎక్కువైతుంది. ఏడంత్రాల మాలు మొత్తము గాలిత్తా అంటే అవ్వ జాడలేదు నాన్న జాడలేకపాయనవ్వా. ఇయ్యా తిరుగుకుంటా తిరుగుకుంటాగా తల్లిరా
తిరుగుకుంటా తిరుగుకుంటాగా తల్లిరా
ఇయ్యా సిరివంచే వరువుల్లా వరువుల్ల బేటికి
తిరువంటే వరుగుల్లా వరుగుల్ల బేటికి
అన్నా బల్లాని రాజా నాయన్నో
అన్నా బల్లాని రాజా నాయన్నో
వరువుల్ల మీదరా నాయన్నా
వరుగుల్ల వీరరా నాయన్న.
అన్నా వరువుల్ల మీద అన్న నువ్వు గల్లవడతన్నావు, మన అవ్వ ఎక్కడున్నది అన్నా మన నాన్నెక్కడున్నాడు రా అన్నయ్యా.
ఆహా
ఈ అవ్వ జాడ అన్నా ఇయ్యా నాకు చెప్పారాదా, ఇయ్యా నాన్న జాడా అన్నో ఇయ్యా నాకు చెప్పారాదా.
అవదాడా అన్నో నాకు చెప్పారాదా నాదాడా అన్నో నాకు చెప్పారాదా.
అన్నా బల్లాని రాజా ఎంత విలిచి ఏడంత్రాల మాలు మొత్తం గాలిచ్చిన అవ్వ జాడ నాకు దొరుకుతలేదన్నా, మన అవ్వ ఎక్కడున్నది మన నాన్నెక్కడున్నారా అన్నా.
అరే ఓ దిక్కు వాళ్ళదానా, ఓ గతి వాళ్ళదానా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినవే, ఏ ముఖం పెట్టుకొని వచ్చినవే నా ఇంటికి? నీకు మానమెట్టలేదే, నీకు సిగ్గెట్టలేదే? మన అవ్వయ్య రాజులు చచ్చిపోయి పది రోజులు అవుతుంది. అవ్వయ్య రాజులు చచ్చిపోయినా నీ దగ్గరికి మనిషిని తోలితే తిరుపతి శ్రీరంగం కాశీ రామేశ్వరం పోనాన్ని మానాన్ని తిరగరాని జాతరలో పోయినావు కాదా నువ్వు?
అన్నా అవ్వ చచ్చిపోయింది అంటున్నావు అన్నా. అవ్వ చచ్చిపోయిందన్న ముచ్చట అన్న నాకు ఆ మధులావెందుకు అందియలేదురా అన్నా. నాకు ప్రేమంగా పెళ్లి చేసిననాడు, కలతోటి కళ్యాణం చేసిననాడు అన్నా. అవయ్య రాజుల నీకు సాధ సాధ కాకపోతే కాకితోటి కబురు పంపిననాడు రా అన్నా. అవయ్య రాజుల తీసుకుపోయి నా చేతుల్ల పువ్వుల దాదుకుంటానన లేదా అన్నా.
ఏ దొంగముండ, నా ఇంటికాడ ఏడవకు. అవి పెద్ద మనిషి, నా అవ్వయ్య రాజు చచ్చిపోయినాడ, దీని దీని దగ్గర మనిషిని తోలి నచ్చలేదా? నేను తోలినా తోలలేదా? అరే మంత్రి, నేను అపోలేదురా?
వేణం
పోతీలు ఎటు వేయరా?
తిరుపతి రంగం పేరట.
అగ్గో ఇన్నావా, ఆడే వచ్చింది.
నా అన్న వల్లని రాజా,
నా ఇంకేడవకే
అన్న వల్లని రాజా, నా వల్లని రాజా, నీకు దండం పెడతా, కాదంటే
అన్న వల్లని రాజా, నీకు దండం పెడతా కాదంటే అన్నా నీ రెండు కాళ్ళు మొక్కుదరా, ఏ దేవాను నా ఇంటికి రాలేదురా అన్నా.
కాదంటే అన్నా రెండు కాళ్ళు మొక్కుతారా,
అవ్వ చచ్చిపోయిన మధులావు నాకెవరం తీయలేదురా అన్నా. నా బతుకు పాడుగాను, నా బతుకు మీదవన్ను అయ్యా. అవ్వ చచ్చిపోతే నాన్న చచ్చిపోతే ఆఖరి చూపు నోసుకోనియకపోతీరా అన్నా. నీ పాపి కళ్ళు రవారి, పచ్చులు వడవారా,
పది కళ్ళుల వారి
పచ్చులు పడవారా,
నీ దోసి కళ్ళు రవారి, దొంగలు వడవారా,
దోష కళ్ళుల వారి దొంగలు వారా,
దొంగలు పడవారా,
ఓరి బల్లని రాజు
ఓరి బల్లని రాజా.
ఓరి వల్లని రాజా,
అన్నా బల్లాని రాజా, నువ్వు గంత కరుణిమైన వారా అన్నా.
అరే రే
అవ్వ చచ్చిపోయిన మధులావు నాకెందుకు అందియలేదురా అన్నా. అన్న నాకు మధులావు అందకపోయినా ఎల్ల పది రోజులంటన్నావు అన్నా. మన అవ్వయ్య రాజుల ఏ రోకున దానం చేసినవో, మన నాన్నని ఏ రోకున దానం చేసినవో, ఆ దానం చేసిన స్థలం ఆ స్థలం ఎప్పుతే అన్నా ఇక నేను వెళ్ళిపోయి అవయ్య రాజులా బూడిది నన్న కళ్ళ చూసుకుంటా అన్నా.
నువ్వు చెప్పుదే అన్నా, నేను వెళ్ళిపోయే.
అన్న ఏ రోగున దానం చేసినవో ఆ తలమన్నా నాకు ఎప్పుడా అన్న బల్లాని రాజా.
ఇగో నా ఇంట్లో ఏడ్చేది లేదు, నా ఇంట్లో దూడిచేది లేదు, ఎవరు చావని నేడతానవే ఇంకా?
అన్నా
ఆ లగ్గమైనప్పుడు ఏడిచి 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 అవ్వని చంపినావు, అయ్యని చంపినావు, మళ్ళా చెందుకు ఏడతానవే? మళ్ళీ ఎవరు చావని నేడతాను చెప్పు.
సావన్నా నేర్తారా అన్నా?
ఏంటి
నేను చత్తిగా బాగా తింటది కావచ్చు ఇది. నేను నేను చస్తే నా భార్య ఎటు పోవాలి చెప్పు?
నీ భార్య ఎటు పోతుంది?
నా భాగ్యం.
ఇంకోని పోతుంది.
ఎవరు చెడ్డోళ్ళు? నేను భాగ్య నీకే ఓట్లు పడతాను కాదు. ఏ ఇవాటి రోజు లోపల నా ఇంటి లోపల ఏనాడు ఏడిసేది లేదు.
గప్పుడుగా
అవ్వయ్య రాజులు తీసుకుపోయి కట్నాల గడ్డకు వారేసిన, కట్నాల గడ్డకు గాలేసిన, అక్కడికి పోయి ఏడుగు పోనాడు.
ఆడికి పోయి ఏడువనంగా తల్లి మాత్రం అనగా ఇంద్రవతి దేవి దబదబా కన్న తల్లిరా ఏడి కథ ఉన్నదాట, దబదబా కన్న తల్లిరా ఏడి కథ ఉన్నదాట. ఆనాడు మాత్రం అనగా దబా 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 ఆనాడు ఏ కుడువాలాలు చల్లుకుంటా తల్లిదండ్రులు చచ్చిపోయినాడు. కాట్నాల గడ్డకు తీసుకపోతే ఆ ఏకుడు వాలాలతో పట్టుకొని కాట్నాల గడ్డకైనా తల్లి వస్తా ఉన్నదాట.
కట్నాల గడ్డకైనా తల్లి వస్తా ఉన్నదాట.
ఆ కాట్నాల గడ్డకు వచ్చే వరకల్లా రెండు కాట్నాలు కళ్ళబడతాను. ఏయ్ అయ్యో, కాట్నాల గడ్డకు వచ్చే వరకు రెండు కాట్నాలు కళ్ళబడతాను.
ఏయ్
ఆ రెండు కాట్నాల కాడ ఆ తల్లి ఆనాడు పట్టుకొచ్చిన పాలు పోసిన పరమాన్నం లేదా, ఆ పాలు పోసిన పరమాన్నం నా అవ్వ గురించి పట్టుకొచ్చిన లడ్డు జిలేబీ నా అవ్వ నన్ను చూస్తుందని చెప్పి మాత్రం ఇవన్నీ తీర్ల పట్టుకొచ్చిన అవ్వా ఇక గివ్వి మీకు బాకైతే కావచ్చు అని ఆనాడు మాత్రం అడవి లోపల ఒక తేకుడాకు డొల్ల కుట్టింది. డొల్ల కుట్టి ఆ డొల్ల మాత్రం అటువంటి కాట్నాల కాడ పెట్టి ఆ తేకుడాకు డొల్లలోన పాలు పోసిన పరమన్నం పెట్టి పదివేల వస్తాల పబ్బతులు పట్టుకొని అవ్వా ఇక ఆఖరుగా అవ్వ మీరు బిడ్డ ముట్టి పోరేనవ్వా, అవ్వ మీరు బిడ్డ ముట్టి పోన్రని పదివేల వస్తాల పబ్బతులు పట్టుకోగా ఆ తల్లిదండ్రి జీవాత్మలు గగనం మీద రెండు రామశిలికల అవతారం ఎత్తుతాయి. ఆ రామశిలికల అవతారం మీద ఒక్కనాడు కూడా కొడుకు పిట్టకు పెడితే ముడతలేవు, పక్షికి పెడితే ముడతలేవు, ఈ బిడ్డ వచ్చి పాలు పోసిన పరమన్నం పెట్టవ్వా అని పబ్బది పట్టుకొని ఆత్మ తృప్తిగా మనసుతోని మాత్రము అవ్వయ్యకు అగో పక్షికి పెట్టినాడు రెండు రామశిలిక అవతారం మీద దబదబ ఊరికి వచ్చి పచ్చి కూడా ముట్టబట్టనా రామరా, ఇయ్యా పచ్చి కూడా ముట్టబట్టనా రామరా. పక్షి ముట్టిపోతా అంటే మాత్రం అనగా కానాటి దినము లోపల అవ్వా ఇక మీరు పచ్చికి పుట్టిండ్రు, ఇక మీకు తుర్తయిందని నాకు కూడా తుర్తయిందవ్వా అని గానాటి దినము లోపల ఆ కాట్నాల కాడికెళ్ళి ఊరు కొలువారు వీధికి వచ్చింది. ఓ అన్నా నీ మీద మన్ను పోయరా, అది వర్రా కూడా అన్నం తిట్టలేదు, తల్లిదండ్రికి అన్నం పెట్టక చంపింది అన్న వల్లే ఆనాడు మాత్రం తల్లికి ఎడలేని కోపం వచ్చినాదా.
అన్నా నన్ను దన్నిన అన్నా నన్ను దన్నిన కాళ్ళ నీ కాళ్లకు పుట్టాది లేవాలే, నీ చేతులకు మండి పుట్టాలి, ఈపుల రాసపుండు పుట్టాలి, నీ మీద మన్ను పోయాన ఎత్తి ఏడు దోషుల మన్ను పోసిపోయింది. మన్ను పోసి మాత్రం ఇంద్రశీల పట్నం వచ్చే వరకల్లా ఆనాడు చూడుంది అవ్వలాల చూడుంది ఇప్పటికప్పటికంటారు. చిన్నోన్నెత్తి పెద్దోడు కొడితే పెద్దోన్నెత్తి పెరమల్లంటే ఆ పరమేశ్వరుడు కొడతాడు. ఆ దేవుడు మనల్ని ఒక్క చూపు చూడడు అందరినీ. కొందరిని ఎట్లుంచాలో అట్లుస్తాడు, కొంతమంది బుచ్చగాళ్ళని చేస్తాడు, కొంతమంది అచ్చగాళ్ళని చేస్తాడు, కొంతమంది ధనవంతులు చేస్తాడు, కొంతమందిని ఏం లేనిడోళ్ళు చేస్తాడు. మరి ఆనాటి దినము లోపల తిరిగడ బండారు పట్టిండు దేవుడు దేవుడు ఇది పట్టిండు. గానాడు మాత్రం రెండు రామచిలుకల అవతారం మీద ఉన్న తల్లిదండ్రి మీద కొట్టిండట. పుట్టు పుట్టు అంటే రెండు అటువంటి మాత్రం రామచిలుకలు కూడా వారి బాల మామిడి పండ్లై పుట్టరా. ఈ బాల మామిడి పండ్ల పట్టుకున్నాడు. ఎన్నడుకున్న గాని అన్నదమ్ముల చేతులు అనేటి ఆడిబిడ్డల కాళ్ళ దగ్గరికి రావన్న గాని ఆడిబిడ్డల చేతులు అనేటి అన్నగాళ్ళ కాళ్ళ దగ్గరికి పోవద్దా అని ఈ తల్లిదండ్రి జీవాత్మలనే పుడమార్చి ఒక్క ఫలము తీసిండు. బిడ్డ ఇంద్రవతికి ఓడిగట్టిండు. ఎవరిని? తండ్రిని. తండ్రి ఫలాన్ని తీసి బిడ్డ కడుపులు వేసిండా. ఈ తల్లి ఫలము తీసి కొనుకొచ్చిన కోడల్ని గుణవంతురాలు. కొడుకు పాపవు బాడుకావు కానీ కోడలు మంచిది, నా కోడల గుణవంతురాలు అని చెప్పి మాత్రం అనగా కోడలు కడుపు లోపల ఆ తల్లి సుందరి తను కన్న తల్లి కడుపు లోపల ఇంద్రవతి కడుపులా గడియాతి గడియలైన ఒక గడియల్ల ఒకరింతలైతాన్ని, రెండు గడియల్ల రెంటాయ పిండం, మూడు గడియల్ల ముద్ద పిండమై, నాలుగు గడియల్ల నవసందులు వస్తున్నాయి ఆట, ఐదు గడియాల గర్భవతీరా, ఐదు గడియాల గర్భవతీరా,
ఐదు గడియాల గర్భవతిరా
ఇక తల్లి ఒక్క కడుపు లోపల
తల్లి ఒక్క కడుపులో
దేవా ఏలకు మహారాజా, ఏలకు మహారాజా, కన్న తల్లి ఇంద్రవతి కడుపులోన, ఇంద్రవతి కడుపులోన నవ తొమ్మిది గడియలు చూడు గడతా ఉంటే గడియాతిరా గడియలోన తొమ్మిదోగా గడియలోన కడుపుల పిండం ఎడమకాలు ఎన్నుకు దాన్ని కుడి ప్రాణం నాభికి దాన్ని పరపర పొట్ట పలగాదీరి బంతోల బాలుడు రామ రామ, బంతోల బాలుడు రామ రామ, బయట పడ్డడే రామ రామ, ఊగల బాలుడు రామ రామ, ఉంగల పడ్డడు రామ రామ.
అన్న తల్లి కడుపుల చక్కదనాల కొడుకు పుట్టిండు.
ఆయ్
ఈ కొడుకు పుట్టినాక గడియకు అక్కడ బిడ్డ జన్మ చెందింది.
ఆ
ఏది కోడలు భాగ్యవతి కడుపుల.
ఆహా
అక్కడ బిడ్డ పెరుగుతా అంటే ఇక్కడ కొడుకు పెరుగుతా అంటే అల్లార ముద్దు గారి చేతుల బంధువులు ఆయుధ మెరపోల ఇంద్రవతి పట్టుకొని ఎంచంగా పెంచంగా ఆ కొడుకు మాత్రం అనగా ఏడు ముళ్ళ ఇరవై ఒక్క దినం.
ఆహా ఆ
ఇరవై ఒక్క దినం అంటే అవలార చూడు ఇప్పటికప్పటికన్నారు.
ఆ
చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద.
ఆ
చిన్ననాడు సిట్టి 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 అంటే సిట్టి అన్న పేరే పోతుంది పెద్ద పెరిగినాక.
ఆయ్.
చిన్న.